Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఈరోజు నేను కమ్మటి ఎండు చేపల కూర తయారు చేయబోతున్నాను. చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఉండిద్దండి. మీరు ఇంట్లో కూడా నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒక్క ముద్ద తినాల్సిన వాళ్ళు కూడా లాగించేస్తారు, అంత బాగుంటుంది ఎండు చేపల కూర. మీరైతే ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ షేర్ మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండు చేపలకి కూర చేసుకోవడానికి కావాల్సినవి అండ్ టమాటోలు, దోసకాయలు, వంకాయలు, చింతపండు అండ్ ఎండు చేప ముక్కలు అనమాట. చింతపండును శుభ్రంగా కడుక్కొని అందులో వాటర్ వేసి నానబెట్టుకోవాలి. అలాగే ఎండు చేపలలో కూడా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇసుక ఉప్పు ఉంటుంది కదా, అదంతా పోయిద్ది. అలాగే ఒక బౌల్లో దోసకాయలు, టమాటాలు మనకి సరిపడా తీసుకున్నాం కదండి, అవి కూడా ఒక వాటర్లో వేసేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగో నేను చెప్తుంది ఏంటంటే ఇదంతా పో నానిపోయేదాకా ఉండాలి అని. ఇప్పుడు టమాటాలని ముక్కలు కట్ చేసుకున్నాను, దోసకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అండ్ వంకాయలు, ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి. ఇవి దోసకాయలు టమాటాలతోనే కలిపి వండుతారు, వంకాయలు మీ ఆప్షనల్ అండి. నేనైతే ఉన్నాయి కాబట్టి అవి కూడా వేసి పెట్టుకున్నాను. చింతపండు అండ్ ఎండు చేపలు యాజ్ యూజువల్ నానేసుకున్నాను అనమాట.
టమాటాలు అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, దోసకాయ, వంకాయ అండ్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలు అండ్ నానబెట్టుకున్న చింతపండు. ఇంక ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? స్టవ్ వెలిగించి పెనం పెట్టి దాని మీద ఆయిల్ వేస్తున్నాను చూడండి. బాండి వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది, పెద్దగా అవసరం ఏమి ఉండదు. ఆయిల్ వేడెక్కింది. కొన్ని ఆవాలు, కొన్ని మినపప్పు, కొంత జీరా వేసాను. కావాలంటే మీరు పచ్చెనపప్పు వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. తాలింపు గింజలు వేగాయి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నవన్నీ వేసేసుకుందాం. అన్నీ కల్ అన్నీ కలిపేసేసుకున్నాను అనమాట, చూసారు కదా. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు చూసేసుకోండి, ఎందుకంటే చేపల్లో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెంగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు పసుపు, ఇప్పుడు కలదిప్పుకుందాం. ఇదిగోండి, పసుపు ఉప్పు వేసిన తర్వాత కలదిప్పాను కదా, ఇది ఇలా ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను ఫ్లేవర్ కోసం అన్నమాట. నేను ఎప్పుడు కరివేపాకు తాలింపులో వేయను, ముక్కలు వేసిన తర్వాత వేస్తాను, మంచి అరోమా వస్తుందని. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కొంచెంసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టేద్దాం. కొంచెం చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి కలదిప్పుకుందాం. చక్కగా మగ్గుతుంది అనమాట. అడుగంటకుండా చక్కగా వేపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి అడుగు అంటట్లేదు. కొంతసేపు ఇలాగే మగ్గనివ్వాలి. కారం వేసుకుంటున్నాను, సరిపడా కారం వేసుకోండి. కొంచెం ధనియాల పౌడర్, ఇది ఇంట్లో తయారు చేసుకున్నది అనమాట. ఇప్పుడు కలదిప్పుకోవాలి. అలా కారము అండ్ ధనియాల పౌడర్ వేసిన తర్వాత అలా కలదిప్పుకున్నాక ఇలా అయింది. ఇప్పుడు ఈ కారము ధనియాల పౌడర్ వేసాక కొంచెం సేపు మగ్గనివ్వాలి. త్వరగానే మగ్గిపోతాయి టమాటాలు, దోసకాయలు, వంకాయలు త్వరగానే మగ్గిపోతాయి కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఏం పట్టదు, సింపుల్గానే అయిపోతుంది ఈ కర్రీ. కొంచెం సేపు కారంలో అంతా మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది, హై ఫ్లేమ్ అవసరం లేదనమాట. మంచి అరోమా వస్తుంది, స్మెల్ బాగుంది. నేను ఇద్దరికే కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. మా ఇంట్లో మా పిల్లలు తినరు, అందుకే ఇద్దరికి సరిపడా చేస్తున్నాను అనమాట. ఒకసారి చూసుకొని కలదిప్పుకొని చింతపండు పులుసు వేసుకుందాం మనం. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూసుకొని, చూసారా మంచిగా మగ్గి ఆయిల్ పైకి తేలింది, అడుగేం అంటలేదు. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం. మనం వేసిన కారం, ధనియాల పౌడరు అన్నీ చక్కగా ముక్కలకు పట్టేసి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. ఈ పులుసులో కాసేపు ఉడికితే సరిపోతుంది అనమాట. కూర చక్కగా చిక్కగా అయిపోయి మంచిగా దగ్గరకు వచ్చేసిద్ది. కలు తిప్పుకుందాం. నేను సింగిల్ హ్యాండ్తో మొబైల్ పట్టుకొని సింగిల్ హ్యాండ్తో కుక్ చేస్తూ వీడియో తీస్తున్నాను. మధ్యలో ఎక్కడైనా కదిలినట్టు అనిపిస్తే అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్, సరేనా? ఇప్పుడు ఈ చింతపండు పులుసులో ముక్కలు మంచిగా మగ్గుతాయి.
వాటర్ ఏం అవసరం లేదు, చింతపండు పులుసులోనే కొంచెం వాటర్ కలిపి వేసుకుంటే సరిపోద్ది అనమాట. ముక్కలకు సరిపడా చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే కొద్దిగా వాటర్ కలిపి పోస్తే సరిపోయింది. ఒక కప్పు వాటర్ పోసాను నేను, సరిపోతుంది అనమాట, తక్కువ క్వాంటిటీ కాబట్టి. చూసారా చక్కగా ఉడుకుతుంది. నాకు గ్రేవీ గ్రేవీగా కావాలి కాబట్టి నేను ఎక్కువ వాటర్ ఏం పోయలేదు, సరిపడా మాత్రమే పోసాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా కొంచెం పులుసు లాగా ఉంటుంది. నేను కొంచెం గ్రేవీ గ్రేవీగా చేస్తున్నాను అనమాట. కొంచెం సేపు మగ్గు పెట్టుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఎక్కువ కలు తిప్పినా కూడా ముక్కలు చిదిగిపోతాయి, జస్ట్ మామూలుగా కలు తిప్పుకుంటే సరిపోద్ది. ఒకసారి ఎలా ఉందో మూత తీసి చూద్దాం. చక్కగా ఎండు చేపల పులుసు, ఎండు చేపల కూర ఉడుకుతా ఉందన్నమాట. చూసారా, మంచి గ్రేవీ గ్రేవీగా. ఇంకా ఉడకలేదు, టైం పడుతుంది కొంచెం సేపు. ఎక్కువ కాలితే పోద్దు, ముక్కలు చిదిగిపోతాయి, చిన్న చిన్నవి కదా అసలే. కొంతసేపు మగ్గనిద్దాం ఆయిల్ పైకి తేలే వరకు. దగ్గర పడిందేమో చూసుకొని ఉప్పు కారం సరిపోయినాయేమో చూసుకుందాం, ఓకేనా? ఆల్మోస్ట్ పులుసు దగ్గర పడినట్టుంది. ఒకసారి కలతిప్పుకొని జస్ట్ అన్నీ సరిపోయినాయా లేదా అని చూద్దాం. కొంచెం బాగానే చక్కగా దగ్గర పడింది. ఇవి ఈ ముక్కలు నేను ఎందుకు పెద్ద పెద్దగా కోస్తానంటే, చిన్న చిన్నగా కోస్తే ఈ పులుసుకి అంత మంచిగా అనిపించదు అనమాట, అందుకనమాట. పులుసు బాగానే దగ్గర పడింది. జస్ట్ ఒకసారి అన్నీ చూసుకుందాం. ఉప్పు చూసుకున్నాను, అన్నీ కరెక్ట్గా సరిపోయిన పర్ఫెక్ట్గా. కొంచెం ఉప్పు, పులుసు వేసాం కదా, కొంచెం ఉప్పు సరిపోనట్లుంది, అందుకని కొంచెం మళ్ళీ అన్నంలో కూడా సరిపోవాలి కాబట్టి కొంచెం వేస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు ఒకసారి చూసుకొని గరం మసాలా వేసుకుందాం. చక్కగా ఆయిల్ పైకి తేలుతూ గ్రేవీ దగ్గర పడింది. కొంచెం గరం మసాలా వేసుకుందాం. కొంచెమే వేసుకోండి, జస్ట్ దింపే ముందుగా కొంచెం గరం మసాలా వేసుకొని, కొత్తిమీర ఉంటే వేసుకోండి, మీ ఇష్టం, ఇది ఆప్షనల్. నేను కరివేపాకే వేసాను కాబట్టి ఆ ఫ్లేవరే సరిపోతుంది. గరం మసాలా వేసి తిప్పుకున్నాను చూడండి. ఇక్కడ టమాటో ఎండు చేపల కూర అయితే అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఆ ఫ్లేవర్ స్మెల్ అయితే నాకు మంచిగా అనిపిస్తుంది. మీరైతే కలర్ఫుల్గా ఉంది, మీరైతే చూసి ఎంజాయ్ చేయండి. వేడివేడి అన్నంలో ఎండు చేపల కూర వేసుకొని తింటుంటే సరిగ్గా ఉంటుంది. అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు.
వేడివేడి అన్నంలో ఎండు చేపల కూర వేసుకొని తింటంటే ఉంటుంది సమ్మర సమీకరం, భయంకరమా రుచికరం, అంత బాగుంది. నిజంగా చాలా బాగా వచ్చిందండి గ్రేవీ కర్రీ ఎండు చేపలు సూపర్గా ఉంది. Thanks for watching. Please subscribe, like, share మర్చిపోవద్దు. Bye bye.